Hi friends, అందరికీ కూడా ఈ రోజున మ్యాటర్ ఏంటంటే srikanth reddy ఆసం తెలిసిందే కదా మీ అందరికీ. ఆ పేరు వింటేనే మనకు గుర్తొచ్చేది ఏంటి? Lorry chapter one. So ఆ సినిమా గురించి మాట్లాడతాకైతే నేను వచ్చాను. సో కొన్ని రోజుల నుంచి చూసుకుంటే అన్ని యూట్యూబ్ ఛానల్లో మనోడు ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కామెంట్స్ దగ్గరకు వచ్చేటప్పటికే కొంచెం నెగిటివ్గా పెడుతున్నారు అబ్బా. ఎందుకంటే ఆయన కష్టపడి సినిమా తీసిండు, అర్థమవుతుందా మీ అందరికీ? దోస్తులు వినండి మీకే. సో ప్రతి రూపాయి పోగు చేసుకొని జాబ్ చేసుకొని ఆ డబ్బులు కూడా పోగు చేసుకుని రూపాయి రూపాయి ఈ రోజున ఆ సినిమా తీయటం అయితే జరిగింది. సో అది ఎంత కష్టపడ్డాడు అంటే మనం నేను చెప్పినా కూడా సరిపోదు, చాలా తక్కువే. ఎందుకంటే మేము దగ్గర నుంచి చూసాం కాబట్టి. ఆయన కృష్ణానగర్లో పడిన బాధలు, ఇక్కడ ఉన్న చేస్తూ ఆయన రూపాయి రూపాయి పోగు చేసుకొని ఎవరిని అడగకుండా ఆయన అంటే స్టెప్ బై స్టెప్ ఎక్కి ఈ రోజున సినిమా తీసి మీ ముందుకి ఒక మంచి కథని తీసుకొస్తే మీరేమో సపోర్ట్ చేయాలా చేయాలా లేదా? చేయాలి. కానీ మీరు చేయట్లా. ఎందుకు అంటే కొత్త వాళ్ళని రానివ్వరా? ఏం ఫ్రెండ్స్ మమ్మల్ని రానివ్వరా? కొత్త వాళ్ళని రావాలి కదా. సో నేనేమంటున్నానంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం, ఇచ్చామనుకో ఇంకో పది మంది వస్తారు. సో అట్లాగే ఈ సినిమా థియేటర్లోకి వెళ్ళి చూడండి, అప్పుడు చెప్పండి సినిమా ఎలా ఉందో. సినిమా అంతా కూడా ఆ లారీ గురించే, చాలా బాగుంటుంది దోస్తులు, మామూలుగా ఉండదు. మంచి కిసులు ఉంటాయి, ఫైట్లు ఉంటాయి, అలాగే ఎమోషన్ ఏడుపు కూడా ఉంటుంది ఆ సినిమాలో. చాలా కూడా అన్ని క్యారెక్టర్లు మిక్సీలో వేస్తే ఎలా ఉంటాయి ఒకసారి ఊహించుకోండి, అంత బాగుంటుంది ఆ సినిమా. సో ప్రతి ఒక్కళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. సో srikanth reddy ని సపోర్ట్ చేయండి అబ్బా. ఆయన ఫ్రాంక్ వీడియోలకు సపోర్ట్ చేశారు, కష్టపడి సినిమా తీశాడు, దీనికి కూడా సపోర్ట్ చేయండి. ఏం దోస్తులు మీరు చేస్తారులే నాకు తెలుసు. Okay, bye friends.